విశ్వాస యాత్రలో ఎప్పుడైతే అడుగు పెట్టావో పరుగు పందెం స్టార్ట్ అయింది. ఆ లైన్లో వాళ్ళు ఇలా మోకాళ్ళు వేసి చేతులు ఇట్లా పెట్టి రెడీగా ఉంటారు, విజిలేసి స్టార్ట్ చేస్తారు. ఇంటర్నేషనల్ ఆ లెవెల్ అయితే ఏం చేస్తారు అంటే తుపాకీ ఆ శబ్దం రాగానే అందరూ ఒక్కసారి పరిగెత్తుతారండి. ఇప్పుడు విశ్వాస యాత్రలో రక్షణలోనికి నువ్వు అడుగు పెట్టావు కదా, నీ పరుగు పందెం అక్కడ స్టార్ట్ అయింది. ఇక ఆ పరుగు పందెం స్టార్ట్ అవ్వాలి అంటే దానిని ప్రారంభించిన వాడు ఎవరై అంటే, మీకు అర్థం కావడానికి విజిల్ వేసి స్టార్ట్ చేసిన వాడు లేదా తుపాకీ పేల్చి నీ పరుగు పందాన్ని స్టార్ట్ చేసిన వారు ఎవరై అంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. నీ పరుగు పందాన్ని ఆయన ప్రారంభించాడు. సరే, పరుగు పందెం ప్రారంభమైంది, పరిగెత్తుతున్నావు పరిగెత్తుతున్నావు. అదేం యేసయ్యా, పరుగు పందాన్ని స్టార్ట్ చేసావు కానీ నేను ఎలా పరిగెత్తాలయ్యా, నా పరుగుని ఎలా కొనసాగించాలయ్యా అంటే యేసయ్య అన్నాడు, పిచ్చోడా, నేను విజిలేశాను, లేకపోతే తుపాకీ పేల్చి నీ పరుగు పందాన్ని ప్రారంభించాను, కానీ నేను వెనకెక్కడో నిలబడలేను, నీతో పాటు నేను పరిగెత్తుతున్నాను అన్నాడు యేసయ్య. ప్రారంభించిన వాడు ఆయనే, మనతో పాటు పరిగెత్తేవాడు ఆయనే. నాతో పాటు పరిగెత్తున్నా బాగానే ఉంది, కానీ ఎక్కడ వరకు వెళ్ళాలి ప్రభువా అంటే ఎదురుగుండా జెండా ఏదో గీత పెడతారు కదా, గమ్యము. ఏ గమ్యము వరకు వెళ్ళాలి, ఎక్కడ వరకు నేను వెళ్ళాలి అంటే యేసయ్య అన్నాడు కదా, ఆ గమ్యం కూడా నేనే అని ఎదురుగా నిలవబడి తన చేతిలో ఆయన చాపి పిలుస్తూ ఉన్నాడు. అంటే ప్రారంభించిన వాడు ఆయనే, కొనసాగించేవాడు ఆయనే, మనం చేరాల్సిన గమ్యము కూడా ఆయనే. స్తోత్రం చెప్పండి గట్టిగా. విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడు. కొనసాగించడం అంటే అర్థం ఏంటి? మీరు పరిగెత్తుతున్నారనుకోండి, మీ కాలు బెనుగు పట్టింది, లేదా కాలు ఏదో జరిగింది, ఒక కాలుతో పరిగెత్తుతున్నారు. ఈ లోపల ఒక ఆయన వచ్చి నీ చేతిని ఆయన భుజం మీద వేసుకొని నీతో పాటు అలా కంటిన్యూ అవుతున్నాడు అనుకోండి, అంటే దాని అర్థం ఏంటి? నీ పరుగును ఆయన కొనసాగిస్తున్నాడు. నీవు పరిగెత్తలేవని ఆయన భుజం మీద నీ చేయి వేసుకొని నీ భారాన్ని భరిస్తూ నువ్వు పరిగెత్తేటట్లుగా చేయటము, దానిని ఏమంటారు? కొనసాగించడం. మన పరుగు పందాన్ని ఇప్పుడు ఎవరు కొనసాగిస్తున్నారు అంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. కొనసాగించువాడు ఆయనే. మరి ఎవరి వైపు చూడాలి? చూసేది కూడా ఆయన వైపే. దేవునికి స్తోత్రం. ఏమన్నాడు పౌలు? విశ్వాసమునకు కర్తయు ఆ దానిని కొనసాగించువాడునైనా యేసు వైపు మనము చూడాలి. ప్రారంభించిన వాడు ఆయనే, కొనసాగించేవాడు ఆయనే, మనం చేరాల్సిన గమ్యం కూడా ఆయనే.